హలో అండి, నమస్తే. పనికిరాని బాటిల్స్తో అయితే సూపర్ ఐడియా. లాస్ట్ వరకు చూడండి, మనం రెడీ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు అయితే చూడండి ఎంత యూజ్ అవుతాయో మనకి. ముందుగా అయితే ఒక బాటిల్ తీసుకుంటున్నాను. బాటిల్ తీసుకొని దీనికి కవర్ తీసేయాలి. కవర్ తీసేసి క్యాండిల్ అయినా దీపమైనా వెలిగించుకోవాలి. దీపం అయితే ఎక్కువసేపు ఆగుతుందని నేనైతే ఈ విధంగా ఉంచుకున్నాను. చాకు వేడి చేసుకోవాలి. బాటిల్ మూత తీసేసుకొని చాకు వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని చూడండి, మనకి బాటిల్కి సెంటర్లో ఒక లైన్ అయితే ఉంటుంది. ఈ లైన్ దగ్గరికి ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు విధాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత క్లాత్ వేసుకొని మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్రష్లు, పేస్టు ఈ విధంగా పెట్టేసుకొని తీసుకెళ్ళొచ్చు, బ్యాగులో వేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇలా మూత పెట్టేసుకొని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్యాగ్లో కనుక వేసుకున్నామంటే మనకి తీసుకోవడానికి అయితే ఈజీ అవుతుంది. ఎక్కడ దొరకలేదు అన్న ఎక్కడ పెడితే అక్కడైతే ఇలా పెట్టుకోవచ్చు, మనకి ఈజీ అవుతుంది అనమాట. సెకండ్ వన్ వచ్చేసి వాటర్ బాటిల్ ఇలా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని బ్యాంగిల్స్ మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ట్రావెల్ చేయాలంటే పగిలిపోతాయి. ఇలా కనుక బ్యాంగిల్స్ లోపల పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే అస్సలు పగిలిపోవు. చూడండి, ఈ విధంగా మనకి గాజులకు సైజు ఉన్నట్టు బాటిల్ తీసుకోవాలి. ఏ సైజు గాజులు పడితే ఆ సైజు బాటిల్ అయితే తీసుకోవాలి. తీసుకొని కొంచెం ఇలా టైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇలా పెట్టేసుకొని మనం హ్యాండ్ బ్యాగులు కనుక పెట్టేసుకున్నామంటే పగలవు గాజులు. మళ్ళీ అదేవిధంగా 3-4 డజన్లు అయితే పడతాయి. ఎన్ని డజన్లు అయినా పడతాయి మనకు, ఒక 3-4 డజన్ల వరకు అయితే పడతాయి. చూడండి, 2 డజన్లున్నర గాజులకి ఇంకా ఇక్కడికి వచ్చింది కదా, ఇంకా 3 డజన్లు 4 డజన్లు అయితే మొత్తం బాటిల్ మొత్తం పట్టేస్తుంది. ఇది సెకండ్ టిప్పు.
థర్డ్ టిప్ వచ్చేసి వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఏదైనా హెయిర్ బ్యాండ్స్ని అయితే ఇలా పైకి అయితే ఇలా పెట్టేసుకోవాలి. అంటే ఈ కటింగ్ కనిపించకుండా ఈ విధంగా కిందకో కలరు, మిడిల్లో కలరు, అంటే మూడు కలర్లు మన ఇష్టం, ఎన్ని కలర్లైనా వేసుకోవచ్చు, లేకుంటే రెండు కలర్లైనా వేసుకోవచ్చు. పైకి కిందకి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా కలర్లు అయితే వేసుకోవాలి. మనకు నచ్చిన కలర్ హెయిర్ బ్యాండ్ మనం వేసుకొని దీంట్లో పిల్లలకి రాసుకునేటప్పుడు పెన్నులు కానీ వేసుకున్నామంటే చాలా అందంగా ఇంట్రెస్ట్గా అయితే రాసుకుంటారు. చూడండి, ఈ విధంగా ఇలా వేసుకున్నామంటే పెన్నులు నీట్గా అయితే ఉంటాయి రాసుకోవడానికి. లేకుంటే ఫ్లవర్ వాజ్ లాగైనా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. లేకుంటే కిచెన్లో స్పూన్లు పెట్టుకోవచ్చు. కిచెన్లో అయితే స్పూన్లు, చాకులు, కత్తెరలు ఏవైనా ఇలా వేసుకున్నామంటే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. లేకుంటే పెన్నులైనా వేసి యూజ్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైన ఇలా కింద సైడ్కి ఇంత కట్ చేసుకొని వాటర్ బాటిల్ మూత పెట్టి మూత సైడ్ మూత ఉన్నంత కట్ చేసుకోవాలి. చాకు వేడి చేసుకొని కట్ చేసుకున్నామంటే ఈజీ అవుతుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చాకు వేడి చేసుకున్నామంటే కట్ అయిపోతుంది ఈజీగా. ఇలా పెట్టేసుకొని మూత పెట్టి ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసుకొని వాటర్ పోసుకొని, వాటర్ నిండగా పోసుకొని ఏదైనా మనము టేబుల్ మీద, ఈ టేబుల్ పైన అయినా ఇంట్లో ఎక్కడైనా కానీ షోకేస్లో మనీ ప్లాంట్ చెట్టు కానీ ఏవైనా షోకేస్ చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లు ఇలా పెట్టేసుకొని ఉంచుకున్నామంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఎక్కువ రోజులైతే ఇలా మనీ ప్లాంట్ చెట్టు ఇలా పెట్టేసుకున్నామంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి, చాలా అందంగా అయితే టేబుల్ పైన కానీ ఎక్కడంటే అక్కడ మనం ఇలా పెట్టేసుకోవచ్చు. టేబుల్ పైన ఈ విధంగా అందంగా ఇలా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్ని సెంటర్లో ఉన్నదాన్ని ఇలా ఈ విధంగా దీనికే లైన్స్ వచ్చి ఉంటాయి చూడండి. మనకి లైన్స్ గడుల్లో ఉన్నాయి కదా, ఒక్కొక్క లైన్ దగ్గర ఒక్కొక్కటి పీసు ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎన్ని పీసులు అయితే అన్ని పీసులు కట్ చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఇలా రెండు కలిపి కట్టేసుకోవాలి.
కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు. మనము రెండు వైపులు దారం కట్టేసుకొని చూడండి ఈ విధంగా ఇటు సైడ్కి ఇలా ఇలా దారం రెండు సైడ్లుగా కట్టేసుకోవాలి. ఇలా రెండు వైపులు కట్టేసుకున్న తర్వాత చూడండి గ్లాసులు స్టాండ్లో మనం యూజ్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని అంటే అన్ని పడతాయండి. చాలా ఈజీగా మనము క్యారీ చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా గోడకి ఇలా రెండు వైపులు కట్టేసుకున్నామంటే ఎన్ని గ్లాసులు అంటే అన్ని గ్లాసులు మనము ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఎన్ని గ్లాసులు అయినా పడతాయి అన్నమాట. చూడండి, ఇంకా మనం దాన్ని నిండుగా వేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో విధంగా కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. అలా గ్లాసులు కొద్దనుకుంటే ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా మొలకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఐడెంటి కార్డ్స్ ఉంటాయి కదా పిల్లలవి, అవి ఇలా వేసుకోవచ్చు. ఈ విధంగా ఇలా ఉంచేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి. అదేవిధంగా బండి కీసులు ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసుకో. ఇంకా తాళం చైలు కూడా ఆగుతాయండి. ఇగోండి, ఈ విధంగా ఈజీగా ఇలా పెట్టేసుకోవచ్చు. ఒక్క దాంట్లోనే ఇన్ని విధాలుగా యూజ్ అవుతుంది. చూడండి, ఈ ఐడియాస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఇలా కీ చైన్స్ కాకుండా మీరు చున్నీలు, ఏమైనా చీరలు లాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చిందో లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనండి, thanks for watching.